అని అన్నారు కదా, దాని గురించి మీ ఒపీనియన్ ఏంటి?
వేసల రాజధాని అంటే ఏం ఉద్దేశం పెట్టి మాట్లాడారు? అలా ఎలా మాట్లాడారు? వేసల రాజధాని అంటే అది ఆడవాళ్ళని పట్టి కించపరచడానికి మాట్లాడారా, లేకపోతే మగవాళ్ళని పట్టి కించపరచడానికి మాట్లాడారా, లేకపోతే రాజకీయ నాయకులను పట్టి కించపరచడానికి మాట్లాడారా? ఎలా మాట్లాడారు? వేసల రాజ వేసల రాజధాని అంటే ఏంటి? ఆ మాటకు అర్థం ఏంటి? అంటే అంటే ఆ రాష్ట్రంలో ఉండేవాళ్ళు, ఆ ఊర్లో ఉండేవాళ్ళు మొత్తం కలిపి వేసేలేనా, లేకపోతే ఆ రాజధానిలో ఉండేవాళ్ళు వేసేలేనా? ఈయన పెళ్ళాం పిల్లలు ఏం చేస్తున్నారో ఆయనకు తెలుసా? ఈయన ఆఫీస్ కంటూ ఒక బాక్స్ భుజాన్ని వేసుకొని పరిగెడితే ఆయన ఇంట్లో భార్య ఆయనకి ఏం చేస్తుంది ఆయనకు తెలుసా? ఇంట్లో కూతురు ఉంటే కూతురు ఏం చేస్తుందో తెలుసా? ఇవన్నీ తెలుసుకోకుండా వేరే రాజధానులు పట్టుకొని వేసేల రాజధాని అని ఎట్లా మాట్లాడతాడా ఆయన? ఏ రైట్స్తో మాట్లాడాడు? ఏ హక్కుతో మాట్లాడాడు? అలా మాట్లాడితే ప్రభుత్వంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నారు? పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తున్నారు? నారా లోకేష్ గారు ఏం చేస్తున్నారు? అంటే ఇటువంటి వ్యాఖ్యలను పట్టించుకోరా? మహిళల మనోభావాలు దెబ్బతీయడం కోసం ఇటువంటి మాటలు మాట్లాడారా? లేకపోతే పురుషుల అభిమానాలు దెబ్బతీయడం కోసం గురించి ఇట్లా మాట్లాడారా? లేకపోతే ఏమన్నా రాజకీయ నాయకుల మీద ఉంటే డైరెక్ట్ మాట్లాడు, నీ చేత అయితే డైరెక్ట్ అటాక్ చేయి, నీ మాటలతోటి తాడో పేడో తేల్చుకో చేత అయితే. లేకపోతే నోరు మూసుకొని నీ ఉద్యోగం నువ్వు చేసుకుంటూ నీ భార్య పిల్లలతో నువ్వు బతుకు. లేకపోతే ఎవరైనా రెచ్చగొడితే నువ్వేమైనా వ్యాఖ్యలు చేసావా? ఎక్కడో సాక్షి టీవీలో ఉద్యోగస్తుడు అయినటువంటి నువ్వు వేశ్యల రాజధాని అనే దాకా వెళ్ళావంటే రాజకీయాల గురించి ఏం తెలుసని మాట్లాడావు నువ్వు? అలాగా
అసలు అంటే కంప్లైంట్ కూడా ఇచ్చారు కదా, రాజధాని ఇట్లా మమ్మల్ని అన్నారు అని మొత్తం లేడీస్ అంతా వెళ్ళి కంప్లైంట్ కూడా ఇచ్చారు కదా, దాని గురించి ఏమైనా చర్యలు తీసుకుంటారంటావా తన తన పైన?
అక్కడ గట్టి మహిళ నాలాంటిది ఒకటి ఉంటే వేస్తారు లోపల. గట్టి మహిళ ఒకటి ఉండి పట్టుకుంటే మంచిగా తొక్కి పెడితే నారు ఊడొచ్చిద్ది. అట్లా ఉండాలి. మరి అక్కడ మహిళలు ఏం చేస్తున్నారో, అసలు ఎవరిని ఉద్దేశించి అటువంటి మాట అన్నాడో అర్థం కావట్లేదు. అంటే బొంబాయి ఇంత ముందు రెడ్ రెడ్ లైట్ ఏరియా అని ప్రకటించారు. బొంబాయిలో రెడ్ లైట్ ఏరియా అని ఒక ఏరియా ఉంది. బొంబాయి రాజధాని వేశ్యల రాజధానా? ఢిల్లీ రాజధాని వేశ్యల రాజధానా? తమిళనాడు రాజధాని వేశ్యల రాజధానా? కర్ణాటక రాజధాని వేశ్యల రాజధానా? లేకపోతే తెలంగాణ రాజధాని వేశ్యల రాజధానా? లేకపోతే ఆంధ్రప్రదేశ్ రాజధాని వేశ్యల రాజధానా? ఈ వేశ్యలు అనే మాట ఎవరిని ఉద్దేశించి వచ్చింది? మహిళలనా, పురుషులనా, రాజకీయ నాయకులనా? వీళ్ళ ముగ్గురులో ఎవరిని ఉద్దేశించి వచ్చిందో కొంచెం అతన్ని సరిగ్గా చర్య తీసుకుంటే ఎవరు అనిపించారా, లేకపోతే వెనక ఈయనన్నాడా, ఎవరిని ఉద్దేశించి అన్నాడో బయటకు వస్తుంది.
అంటే గత ప్రభుత్వంలో గత ఐదేళ్ళు రాజధాని గురించి పట్టించుకోలేదు కదా, ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు వచ్చి రాజధాని మళ్ళీ డెవలప్ చేస్తున్నారు. ఆ డెవలప్మెంట్ ఆపడానికి ఏమైనా ఇలాంటి మాటలు మాట్లాడారట?
ఇట్లాంటి కుక్కలు ఎన్ని మురిగినా పులులు సింహాలు భయపడవు. ఏనుగులు పోతా ఉండండి కుక్కలు మురుగుతాయి అన్నట్లుగా ఏ ఆటి పని అవి చేసుకొని పోతానే ఉంటాయి, వీటి పని ఇవి చేసుకొని పోతానే ఉంటాయి. ఇటువంటి చిన్న చితక వీధి కుక్కలు బజారు కుక్కలు మురిగితే ఆడ రాజధాని లాగిపోతాయా, లేకపోతే వాళ్ళు భయపడతారా? భయపడే వ్యక్తి అయినా మాట్లాడుతున్నాడా ఇతను చంద్రబాబు నాయుడు గారి గురించి? ఏముందని మాట్లాడుతున్నాడు? ఏ అర్హతతో మాట్లాడాడు? నాలాంటిది ఒకటి ఉండాలయ్యా అక్కడ ఆ రాష్ట్రంలో. నాలాంటిది ఉంటే వేసేల రాజధాని అన్నందుకు వాడు ఎక్కడున్నాడో పట్టుకొచ్చి తాట తీసి సమాధానం చెప్పించింది.
అంటే మళ్ళీ ఒక పెద్ద ఆయన ఫోన్ చేసి ఆయనకు సారీ అండి తప్పైందని క్షమాపణ కోరారు, దాని గురించి మీరేమంటారు?
ముందల టంగు జారడం ఎందుకు, తర్వాత సారీలు లారీలు ఎన్ని పంపించడం ఎందుకు? ఫస్ట్ నువ్వు టంగు జారొద్దు, తర్వాత నువ్వు సారీలు లారీలు ఎన్ని పంపించినా వేస్ట్. నిన్నే వేస్తారు. అంటే నేను కూడా తిడతా, చాలా తిడతా, నేను కూడా నేను కూడా సారీలు చెబుతా, ఒప్పుకుంటారా? ఇప్పుడు ఒప్పుకోకనే కదా ఇంత ముందల కోడెల శివప్రసాద్ని అరెస్ట్ చేస్తే ఆయన సూసైడ్ చేసుకొని చనిపోయాడు. చిన్న చితక వాళ్ళందరూ నా అరెస్టుల పర్వం మొదలు పెడితే అరెస్టులు అయ్యి బయటకు వచ్చారు. సారీదేముంది, సారీ అనే పదం ఎవడైనా వదులుతాడు, కానీ నోరెందుకు జారావు?
సాక్షి ఛానల్లో డిబేట్ చేసినప్పుడు కూడా ఆ వాదన విని ఎందుకు నవ్వుతున్నాడు ఆయన? అసలు
వాదనలు విని
నవ్వుతున్నాడు కదా, అంటే ఆయన పక్క నుంచి ఇట్లా రాజధాని ఇలా ఉంటుంది
అంతలా సీనియర్ జర్నలిస్ట్ అయ్యి ఉండి ఆయన అంత నవ్వు నవ్వడం అవసరం లేదు.
ఆ మాట అన్నందుకు నవ్వుతున్నాడు ఆయన.
అదే హేళనగా ఎగతాళిగా మాట్లాడుతున్నాడు, ఎగతాళిగా చేస్తున్నాడు. అక్కడ సరైన మహిళలు పట్టుకుంటే అడిగి తాటు ఉడిద్ది
అంటే పోలీసులు ఆయన పైన చర్యలు తీసుకుంటారంటారా?
తీసుకుంటారు.
అంటే ఓన్లీ కేసు మాత్రమే ఫైల్ అయింది ఆయన పైన.
కేసు కాదు, అక్కడ చెప్పాను కదా, అక్కడ ఉండవలసిన వాళ్ళు సరిగ్గా ఉంటే అది ఆడవాళ్ళని ఉద్దేశించా వేసల రాజధాని అనింది, మగవాళ్ళని ఉద్దేశించా లేకపోతే రాజకీయ నాయకులను ఉద్దేశించా? వీళ్ళలో ఎవరిని ఉద్దేశించి అన్నాడు? ఎవరికాడు దోషమెత్తితే వస్తుంది, అది బయటకు వస్తుంది. ఎవరిని ఉద్దేశించి అన్నాడు, ఎవరు చెప్పిస్తే చెప్పాడు ఆ మాట వస్తుంది.
అంటే సాక్షిలో ఇలాంటి అన్ని ఇలాంటి మాటలన్నీ మాట్లాడుతుంటారు ప్రతిసారి. వైఎస్ఆర్సీపీ వాళ్ళు వచ్చి తెలుగుదేశం పార్టీ పైన ఇలా అనడం కానీ ఇవన్నీ వాటి గురించి మీరేమంటారు?
ఓ కొండకి చాలా నిచ్చెనలు వేస్తారు, ఆ ఎంట్రీలో వేస్తారు, ఎంట్రీ కొండ వచ్చిద్దని. వచ్చిద్దా కొండ? ఎంట్రీకి తగ్గిద్దా కొండ వచ్చిద్దా? ఎంట్రీగా తగ్గిద్ది. అటువంటి ఎంట్రీలు లాంటి వాళ్ళు వీళ్ళు, వాళ్ళు ఎవరో కొండలు లాంటి వాళ్ళు. ఆయన ఎప్పుడో పార్టీలో స్థాపించుకుపోయినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు, ఆయన అంతటి అర్హుల వీళ్ళు. వాళ్ళ ఇల్లు వాళ్ళ చెప్పులు మేయడానికి కూడా పనికిరారు వీళ్ళు. వీళ్ళని బట్టి వీళ్ళు పోయి వాళ్ళని అంతటి అర్హత ఉండి అధికారం ఉండే మాట్లాడారా, రైట్స్ ఉండే మాట్లాడారా? అదే చెబుతున్నాను కదా. లేకపోతే పార్టీ ఓడిపోయి జీతాలు ఇవ్వక ఏమన్నా మధ్య ఏమన్నా భ్రమించేమన్నా మాట్లాడుతున్నాడా? ఇది కూడా అనుకోవచ్చుగా, జీతాలు ఇవ్వట్లేదేమో, పార్టీ ఓడిపోయింది కదా, పార్టీ బాగుంటే జీతాలు వస్తాయి, పార్టీ బాగాలేకపోతే జీతాలు రావు. మరి ఇంట్లో పెళ్ళాం పిల్లలు ఏందన్నారు? ఎవరు తెలుసు, ఎక్కడా భయపడడు, ఎవ్వరు కూడా ఎక్కడా భయపడరు, దేవుడు కూడా భయపడరు. ఇవాళ రేపు ఇంట్లో ఉన్న ఫ్యామిలీకి ఇదవుతున్నారు. వాళ్ళు ఏం చేస్తే ఇటువంటి మాటలు మాట్లాడాడు.
ఇప్పుడు మీడియాలో ఉన్న అతను ప్రజలకు ఏమి ఏమి సందేహం ఇవ్వాలనుకున్నాడు అసలు? అంతమంది
ఏం మెసేజ్ రాదు ఆయన ద్వారా నుంచి. ఇటువంటి మాటలు మాట్లాడితే ఏమన్నా మెసేజ్ ఇచ్చినట్టు అది?
అదే
ఇది మెసేజ్ అంటారు ఎవరైనా?
అసలు
ఏం మెసేజ్ ఇద్దామని చెప్పేసి సమాజానికి యూత్కి ఇటువంటి మాటలు మాట్లాడుతున్నాడు. మరి ఆ రాష్ట్రంలో ఉన్న యువతలే కానీ, యువతలే యువతలైనటువంటి మహిళలే కానీ, ఏ ఏ స్థాయిలో ఉన్న ఏ ఏజ్లో ఉన్న మనిషి మహిళలే కానీ ఎందుకు అటువంటి మాటలు అంటే ఊరుకుంటున్నాడో అర్థం కావట్లేదు.
అంతమంది
వేశ్యలు అనే మాట మగవాళ్ళకు వర్తించిద్ది, రాజకీయ నాయకులకు వర్తించిద్ది, మహిళలకు కూడా వర్తించిద్ది, ఎవరికైనా వర్తించిద్ది. వీళ్ళ ముగ్గురులో ఎవరిని ఏకీభవించి మాట్లాడాడు?
అది కావాలి.
ఇప్పుడు అతని పైన ఎలాంటి కఠిన చర్యలు తీసుకుంటే బాగుంటుంది అంటారు?
ఫస్ట్ లోపలేస్తే మేము చెప్తాం ఏం చేయాలో.
అతని వాళ్ళ అతని వెనకాల ఎవరైనా ఉన్నారా అనుకుంటున్నారా?
ఇంకా సాక్షి ఉందిగా, ఆ సాక్షి వెనక మళ్ళీ ఎవరున్నారో మీకు తెలీదా? తెలుసుగా,
సాక్షి ఒకటే ఉందా, ఇంకా ఎవరైనా ఉన్నారా?
సాక్షి ఉంది, సాక్షి వెనక మళ్ళీ ఎవరున్నారో మీకు తెలీదా? చాలుగా.